నా జీవితంలో ఎప్పుడు హాలిడే అనే పదం లేదు, హాలిడే అనే పదం లేదు. నా జీవితంలో ఎప్పుడు మధ్యాహ్నం పూట పడుకుంటున్నారు అనేటువంటి పదం లేదు. నా జీవితంలో ఇప్పుడు నాకు జ్వరం వచ్చింది, నాకు సుస్తున్నది అని చెప్పి ఇంట్లో ఉన్న సందర్భాలు లేవు. నేను twenty four by seven three sixty five days machine లెక్క పనిచేసే మనిషి నేను.
నాకు ఎలాంటి వ్యసనాలు లేవు, కాని జనమే నా బలహీనత అంటారు ఈటల రాజేందర్. నిత్యం జనం మధ్యలో ఉండే నాయకుడాయన. ఇరవై ఐదేళ్లుగా ఇదే చేస్తున్న ఈటల ఎంపీగా గెలిచిన పదిహేను నెలల నుంచి ఒక్కరోజు కూడా రెస్ట్ లేకుండా నియోజకవర్గం అంతా తిరుగుతున్నారు. మల్కాజ్గిరి దేశంలో అతిపెద్ద పార్లమెంటు నియోజకవర్గం. ప్రధాని నరేంద్ర మోదీ గారు దక్షిణ భారతదేశంలో ఎన్నికల ప్రచారాన్ని మల్కాజ్గిరి నుంచే మొదలుపెట్టారు. రెండు కిలోమీటర్ల ర్యాలీకి హాజరైన పబ్లిక్ చూసి మోదీ ఫిదా అయ్యారు. ఈ ర్యాలీ గురించి అనేక మీటింగ్స్లో చెప్పి మరీ పొగిడారు.
साथियों, कल इसकी एक प्रचंड झलक मैंने मलकाजगिरी में भी देखी है। वहां जिस तरह लोग सड़कों पर उतरकर भाजपा का समर्थन कर रहे थे, हम सब भाजपा वालों को आशीर्वाद दे रहे थे और अबाल वृद्ध सब, बच्चे हो, बूढ़े हो, महिलाएं हो, मैं सच बताता हूं, कल शाम का वो नजारा अद्भुत था।
మోదీ ర్యాలీతో మొదలైన హైప్ ఈటల గెలుపు వరకు కొనసాగింది. నభూతో నభవిష్యతి అన్నట్టు నాలుగు లక్షల మెజారిటీ సాధించారు. పోలైన ఓట్లలో యాభై రెండు శాతం ఓట్లు రావటం సామాన్య విషయం కాదు. అంతేకాదు, గత ఎన్నికల్లో బీజేపీకి వచ్చిన ఓట్ల కంటే ముప్పై ఒక్క శాతం ఎక్కువ ఓట్లు సాధించింది. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి ఎంపీగా గెలిచినప్పుడొచ్చిన ఓట్ల కంటే నాలుగు లక్షల ఓట్లొచ్చాయంటే ఈటలను మల్కాజ్గిరి ప్రజలు ఎంతగా ఆదరించారో అర్థం చేసుకోవచ్చు. పిలిస్తే పలికే నేతగా మీ సమస్యల పట్ల ఎల్లప్పుడూ స్పందిస్తానని హామీ ఇచ్చారు. అందుకనుగుణంగానే ఈ నియోజకవర్గంలో ఏ సమస్యొచ్చినా క్షణాల్లో అక్కడుండి సమస్యలు తీరుస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైడ్రా తీసుకొచ్చి అడ్డగోలుగా ఇళ్లను కూల్చివేస్తుంటే అడ్డుకున్నారు. బుచ్చమ్మలాంటి వాళ్లు ఆత్మహత్య చేసుకుంటే కన్నీళ్లు పెట్టుకున్నారు. హైడ్రా అధికారులపై కన్నెర్రజేశారు. పేదల ఇళ్ల జోలికొస్తే ఖబడ్దారని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
బుచ్చమ్మది ఆత్మహత్య కాదు, బుచ్చమ్మను తెలంగాణ సర్కార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వమే హత్య చేసినట్టుగా భావిస్తూ ఉన్నాం మేము. ఇవాళ ఇది సర్కారు హత్య. ఇవాళ హైడ్రా అధికారులు మాకెవ్వరిని అడగాల్సి అక్కర్లేదు, ఎవరికి నోటీసులు ఇవ్వాల్సి అక్కర్లేదు, మేమే సుప్రీం, రేవంత్ రెడ్డి మాకు అండగా ఉండని చెప్పి అహంకారపూరితంగా ఇవాళ వ్యవహరిస్తున్నారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆ బాధితులకు అండగా ఉంటుంది. ఇలా ఈ ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
మూసీ ప్రక్షాళన పేరుతో కోట్ల రూపాయల విలువైన ఇళ్లను కూలగొట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చెయ్యాలని C M Revanth Reddy master plan వేస్తే పేద ప్రజలకు అండగా నిలబడ్డ ఏకైక నాయకుడు ఈటెల రాజేందర్. వారికోసం రాత్రంతా నడిరోడ్డు మీద ధర్నాకు కూర్చున్నారు. ప్రభుత్వం మెడలు వంచారు. పేదోళ్లతో గోక్కోవద్దని రేవంత్ రెడ్డి మిడిసి పడకు అని హెచ్చరించారు. ఈటల పోరాటానికి దెబ్బకు తోకముడవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు.
శత్రుదేశం కూడా దాడి చేసినప్పుడు కొంత కనికరం ఉంటుంది, కానీ వీళ్ళు అంతకంటే దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. అంటే ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి లాగా, ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి లాగా, అంటే ఇతరులు బాధపడితే కన్నీళ్లు పెడితే నవ్వేటోడు ఉంటాడు.
వక్ఫ్ భూముల పేరుతో ఉప్పల్, పీర్జాదిగూడలో కష్టపడి కొనుక్కున్న భూముల హక్కులను గుంజుకుంటున్నప్పుడు వారి తరపున నిలబడ్డారు. సమస్య తీవ్రతను ప్రపంచానికి తెలిపే ప్రయత్నం చేశారు. సీఎం సొంత నియోజకవర్గంలో భూములు లాక్కుని రైతుల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడతామని లగిచర్ల రైతులకు అండగా నిలిచారు. రేవంత్ రెడ్డి దుర్మార్గాలను ఎండగట్టారు.
వందల మంది పోలీసులతో దుర్మార్గంగా రాక్షసంగా ప్రవర్తించి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడమే కాకుండా, గుడ్లను కొట్టినట్టు కొట్టడమే కాకుండా పోలీస్ స్టేషన్లకు తీసుకుపోయి థర్డ్ డిగ్రీ ఒక కాలు మీద ముగ్గురు పోలీసు వాళ్ళు, ఇంకొక కాలు మీద ముగ్గురు పోలీసు వాళ్ళు, రబ్బరు బెల్టులతో కొట్టిన ముగ్గురు, రెండు రెండు గంటల పాటు మూడు మూడు గంటల పాటు ఏ హింసకైతే పాల్పడరో, మానవత్వం లేని పద్ధతుల్లో ప్రవర్తించిందో అలాంటి పోలీసుల మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జవహర్ నగర్ మున్సిపాల్టీలో కూల్చివేతలు, అరుంధతీనగర్ కూల్చివేతలు, దుండిగల్ రైతుల భూసేకరణకు వ్యతిరేకంగా ధర్నా చేశారు. ఏకశిలానగర్ కూల్చివేతలపై ఉగ్రతాండవం చేశారు. ప్రజల కోసం తాను ఏం చెయ్యడానికైనా సిద్ధమని మాటల్లో కాదు చేతల్లో చూపించారు. పార్టీ బలోపేతం చేయడానికి ముందున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం చేసి పార్టీ బలంగా లేని చోట కూడా ధీటుగా పోటీకి నిలిచారు. ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొని బీజేపీ అభ్యర్థులను గెలిపించారు. వీటితో పాటు నియోజకవర్గ అభివృద్ధికి పెద్దపీట వేశారు. పార్లమెంట్లో అనేక సమస్యలు ప్రస్తావించారు. గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసితులకు ఎక్కువ డబ్బులు కేటాయించాలని అధికార పక్షంలో ఉండి డిమాండ్ చేసిన ప్రజా నాయకుడు etela Rajender.
Green field highway बना रहा है, ये ग्रीन फील्ड हाईवे में निगेटिव थिंग क्या है साहब?
इत- हम तो समझ रहे इतना अच्छा अच्छा रोड बना रहे, ठीक है बना रहे, मगर स्टेट्स के अंदर एक एकड़ जमीन को एक करोड़ रहा, वहां पे रजिस्ट्रेशन वैल्यू रहता दो लाख रहता सर। दो लाख इंटू टू पॉइंट फाइव बोले तो दस लाख भी नहीं आ रहा।
चंद्रशेखर
इसलिए हमारा गवर्नमेंट हमारा गवर्नमेंट जो नेशनल हाईवे स्टेट्स के अंदर जो लैंड एक्विजिशन होता है वो अलग है, मगर देश के लिए हमारे नेशनल हाईवेज के लिए, रेलवे लाइंस के लिए जो एक्वायर होता है वो लैंड्स के लिए कलेक्टर्स को स्वेच्छा देके क्या रेट है वो रेट के हिसाब से दिए तो नेगेटिव नहीं आता।
चंद्रशेखर जी,
ఇందుకు ఆయనకు బాధితులు పాలాభిషేకం చేస్తే లోక్సభ స్పీకర్ మెచ్చుకుని సభ్యుల చేత చప్పట్లు కొట్టించిన అరుదైన గౌరవం ఈటలకు మాత్రమే దక్కింది.
etela rajender जी, कुछ तो बजट में अच्छी बातें होती होगी ना। <laughs> ताली बजाया करो ना।
తెలంగాణ కోసం, మల్కాజ్గిరి అభివృద్ధి కోసం ప్రధాని నరేంద్ర మోదీ గారిని, కేంద్ర మంత్రులను కలిశారు. మెట్రో రైల్ కోసం మనోహర్ లాల్ ఖట్టర్ గారిని, రైల్వే పనుల కోసం అశ్విని వైష్ణవ్ గారిని, కుమారస్వామి గారిని కలిశారు. మల్కాజ్గిరి పార్లమెంటులో ఎక్కువ రైల్వే లైన్లు, స్టేషన్లు ఉండడంతో వాటి అభివృద్ధిపై వ్యక్తిగతంగా ప్రత్యేక దృష్టి పెట్టారు. సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులతో పలుమార్లు సమావేశమయ్యారు. అవసరమున్న ప్రతి చోట ఆర్యూబీ మరియు ఆర్ఓబీ నిర్మాణ ప్రతిపాదనలు చేశారు. క్షేత్రస్థాయిలో పర్యటించి రైల్వే పనులు వేగవంతం చేయించారు. రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవ్వక అనేక పనులు పెండింగ్లో ఉంటే కేంద్ర మంత్రితో మాట్లాడి రాష్ట్ర వాటా కింద ఇవ్వాల్సిన డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వంతో ఇప్పించారు. ఇది రైల్వే చరిత్రలో ఇప్పటి వరకు జరగలేదు. చర్లపల్లి, సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లను అభివృద్ధికి కేంద్రం చేస్తున్న కృషిని పదే పదే ప్రజలకు అవగాహన కల్పించారు. చర్లపల్లి రైల్వే టెర్మినల్ వేగంగా పూర్తి చేయడానికి అనేక సమీక్షలు నిర్వహించారు. రైల్వే జీహెచ్ఎంసీ సమన్వయ సమావేశాలు కూడా నిర్వహించారు. అవి కొలిక్కి రాకపోవడంతో మంత్రి శ్రీధర్బాబుతో భేటీ అయి సమస్యను పరిష్కరించారు. అభివృద్ధి కోసం ఏనాడూ భేషజాలకు పోలేదు ఈటల. ఇరవై ఏళ్ల రాజకీయ అనుభవం, మంత్రిగా, ఫ్లోర్ లీడర్గా పనిచేసిన సీనియర్ అయినా భేషజాలకు పోకుండా ఎమ్మెల్యేలతో కలిసి అన్ని అభివృద్ధి పనుల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పురపాలక సంఘాల సర్వసభ్య సమావేశాలకు ఆయన హాజరయ్యారు. తన అనుభవంతో అభివృద్ధి పనుల్లో పలు సలహాలు, సూచనలు ఇచ్చారు. అల్వాల్ హాస్పిటల్, బొల్లారం ప్రభుత్వాస్పత్రుల ఆకస్మిక సందర్శనలు చేసి మెరుగైన వైద్యం అందేలా చూశారు. మున్సిపల్ కార్మికులకు దుప్పట్లు పంచిపెట్టారు. ఘట్కేసర్ బ్రిడ్జ్ కోసం చేసిన ధర్నాలో ఆయన పాల్గొన్నారు. ఎల్బీ నగర్ కొలను శివారెడ్డి నగర్తో పాటు యాభై కాలనీలు ముప్పై ఏండ్లుగా పడుతున్న డ్రైనేజీ సమస్యను గంటలో పరిష్కరించారు. నిలబడి అడ్డుగా ఉన్న గోడను జేసీబీతో కూలగొట్టించారు. మల్కాజ్గిరిని నిరుద్యోగరహితంగా తీర్చిదిద్దుతామని ప్రకటించారు. కెమికల్ ఫర్టిలైజర్ పార్లమెంటరీ కమిటీని తీసుకొచ్చి ఐడీపీఎల్ చూపించి పునరుద్ధరణ చేయాలని కోరారు. నాస్తికుడు అని విమర్శించే వారికి నోటితో కాదు తన పనులతో సమాధానం చెప్పారు. ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాలో స్నానం చేశారు. పెద్దగట్టు జాతరలో లింగన్న దర్శనం చేసుకున్నారు. కొరివి వీరభద్రుని ఆశీర్వాదాన్ని పొందారు. ఇంట్లో నవచండీ హవనం చేశారు. చిల్కూర్ బాలాజీ పూజారి మీద దాడి చేస్తే వెళ్లి ఓదార్చారు. సురక్షా భారత్ పేరుతో రక్షాబంధన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మన పండగల గొప్పదనాన్ని చాటి చెప్పారు. చావా సినిమా చూసి మన వీరత్వం భావితరాలకు తెలియజెప్పాలని సూచించారు. ఎక్కడున్నా ఒకటే ధ్యాస, ప్రజలే వారి సమస్యలు. ఇది తప్ప వేరే వ్యాపకం లేని నేత తమ ఎంపీ కావటం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉదయం సమస్య ఉందని చెప్తే సాయంత్రానికి పరిష్కారం చూపిన లీడరని ప్రజలు మెచ్చుకుంటున్నారు. మన సంస్కృతి సాంప్రదాయాల మీద జరుగుతున్న దాడిని తీవ్రంగా ఖండించిన ఈటల ముత్యాలమ్మ దేవాలయంలో అమ్మవారి విగ్రహ ధ్వంసానికి వ్యతిరేకంగా చేసిన పోరాటం హిందువుల ఆత్మగౌరవాన్ని కాపాడింది. విచ్ఛిన్నకర శక్తులను ప్రజాబోనులో నిలబెట్టింది. దీన్ని సహించని ప్రభుత్వం లాఠీచార్జ్ చేసింది.
మన సంస్కృతి ఎంత గొప్పదంటే ఏ దేశంలో అయితే ఏ దేశంలో అయితే స్త్రీలు గౌరవించబడతారు, పూజించబడతారు, ఆ దేశం క్షేమంగా ఉంటుందనడానికి సజీవ సాక్ష్యమే ఈ భారతదేశం. భారతదేశం
కాషాయ బుక్ రాస్తున్నామని ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలని హెచ్చరించారు.
నేనే ఇలా ముఖ్యమంత్రి గారి కార్యాలయం, ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి సలహాదారులు, ముఖ్యమంత్రి గారి బంధుమిత్రులు, ముఖ్యమంత్రి గారి మిత్ర పక్షాలు ఆయన అక్కడ కూర్చొని పైరవీలు చేస్తా అంటే ఎక్కడ నడుస్తాయని చెప్పండి. ఇవన్నీ లెక్కలతో సహా బయట పెట్టే రోజు వస్తుంది, తప్పించుకోలేరు. వాళ్ళు అనుకుంటారు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా భావిస్తారు, తప్పించుకోవడానికి వీల్లేదు. ఆయన అప్పుడు అన్నాడు చూసి రెడ్ బుక్ రాస్తున్నా అని చెప్పి ఒక బుక్ రాస్తున్నాం ఇక్కడ, మేము కూడా ఒక బుక్ రాస్తాం, కాషాయ బుక్ రాస్తాం మేము, కాషాయ బుక్ రాస్తాం. రాసిన నాడు తప్పకుండా అవుతుంది.